ipl 2025లో వరుస ఓటములతో సతమతమవుతున్న chennai super kingsకు మరో బిగ్ షాక్ తగిలింది. మోచేయి గాయం కారణంగా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఈ సీజన్లో మిగిలిన మ్యాచ్లకు దూరమయ్యాడు. దీంతో సీనియర్ ఆటగాడు మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. ఈ విషయాన్ని CSK head coach Stephen Fleming ధృవీకరించాడు. చెన్నై ఇవాల్టి మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. ఈరోజు చెపాక్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. మంగళవారం పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్కు ముందు రుతురాజ్ గాయపడినట్లు వార్తలొచ్చాయి. కానీ ఆ మ్యాచ్లో రుతురాజ్ ఆడాడు. ఈ సీజన్లో గైక్వాడ్ 5 మ్యాచ్లు ఆడి 150.62 స్ట్రైక్ రేటుతో 122 పరుగులు చేశాడు. ముంబైతో జరిగిన మ్యాచ్లో 26 బంతుల్లోనే 53 పరుగులు చేశాడు. రాజస్థాన్ రాయల్స్పై 44 బంతుల్లో 63 రన్స్ చేశాడు. మిగిలిన అన్ని మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. 2023 సీజన్లో chennai super kings Dhoni ఛాంపియన్గా నిలిపిన ధోని 2023 సీజన్లో chennai super kings ఛాంపియన్గా నిలిపిన ధోని 2024 సీజన్కు ముందు CSK కెప్టెన్సీ పగ్గాలను రుతురాజ్కు అప్పగించాడు. కానీ గత సీజన్లో చెన్నై ప్లేఆఫ్స్కు చేరుకోలేకపోయింది. చివరి లీగ్ మ్యాచ్లో ఓడి లీగ్ దశలోనే నిష్క్రమించింది. ఈ సీజన్లోనూ చెన్నై పరిస్థితి బాగోలేదు. ముంబైతో జరిగిన తొలి మ్యాచ్లో గెలిచిన ఆ జట్టు తర్వాత వరుసగా 4 మ్యాచ్లు ఓటమి పాలైంది. ధోని కెప్టెన్సీలోనైనా చెన్నై పుంజుకుంటుందేమో చూడాలి.